హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారము. ప్రస్తుతం అయితే మనం వాతావరణ శాఖ కేంద్రంలో ఉన్నాము. మరి నిన్నటి నిన్న చూసుకున్నట్లయితే సోమవారం నుంచి ఈరోజు మంగళవారం ఉదయం వరకు కూడా భారీ వర్షాలు అయితే హైదరాబాద్లోనే కాదు తెలంగాణ రాష్ట్రంలో కూడా భారీ వర్షాలు నమోదయ్యాయి. మరి ఈ వర్షాల కారణంగా కూడా చాలామంది ప్రయాణికులు కావచ్చు ఇబ్బందులు పడుతున్నారు. చాలా చోట్ల కూడా మరి జలమయమైపోయి కూడా ప్రాంతాలు కొన్ని ప్రాంతాలు కూడా లోతట్టు ప్రాంతాలలో కూడా ప్రాబ్లం అయితే వస్తుంది. కానీ ఇప్పుడు మరి నిన్న చూసుకున్న వర్షంతో పోల్చుకుంటే ఈరోజు ఉదయం పడ్డ వర్ష ప్రభావం కూడా ఎలా ఉంది, ఇంకా ఎన్ని రోజులు వర్షాలు ఉండబోతున్నాయి అన్నీ కూడా మనం ఇక్కడున్న మనతో పాటు వాతావరణ శాఖ నిపుణులు శ్రావణి మేడం ఉన్నారు. తన తను అడిగి తెలుసుకుందాము. చెప్పండి మేడం, ఇప్పుడు నిన్న వర్షం అయితే సోమవారం రోజు ఎడతెరిపి లేని వర్షం అయితే కురిసింది, హైదరాబాద్లో కురిసింది. మరి ఆ వర్ష ప్రభావం ఎంతవరకు నమోదైంది, ఈ రోజు ఎంతవరకు ఉండబోతుంది?
గత ఇరవై నాలుగు గంటల హైదరాబాద్ మరియు తెలంగాణ పరిసర ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే అత్యధికంగా యాదాద్రి భువనగిరిలో పదిహేడు సెంటీమీటర్లు, అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఏడు నుంచి ఎనిమిది సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదవడం జరిగింది. దాదాపుగా జీహెచ్ఎంసీ పరిధిలోని నాలుగు నుంచి ఐదు పరిసర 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 ప్రాంతాల్లో ఏడు సెంటీమీటర్లు, అలాగే కొన్ని ప్రదేశాల్లో మోస్తరు వర్షపాతం అంటే దాదాపుగా రెండు నుంచి ఆరు సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదవడం అయితే జరిగిందనమాట. ఇది దాదాపుగా మనకి గత రెండు రోజులుగా అంటే మనకి శనివారం నుంచి చూసుకున్నట్లయితే ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఇంటీరియర్ కర్ణాటక మీదుగా కొనసాగుతూ వస్తూ ఉంది. నిన్న అది మరింతగా బలపడడం వల్ల మనకి దక్షిణ మరియు మధ్య దక్షిణ తెలంగాణ జిల్లాల్లోనన్నింటిలోని అధిక వర్షపాతం అయితే ఇవ్వడం జరిగింది. మనకి జోగులాంబ గద్వాల్ మరియు నారాయణపేట, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు పరిసర ప్రాంతాల్లో కూడా చాలా వరకు భారీ వర్షపాతం నమోదవడం జరిగింది. అక్కడక్కడ మోస్తరు వర్షపాతం నుంచి అతి భారీ వర్షపాతం కూడా నమోదవడం జరిగింది.
ఇప్పుడు ఇంకా ఎన్ని రోజులు ఈ వర్షాల ప్రభావం చూపించబోతుంది? అంటే ఇప్పుడు వర్షాకాలము కాకపోతే అధికంగా ఉండబోతుందా లేకపోతే సాధారణంగా ఉండబోతుందా?
ఈ రెండు నుంచి మూడు రోజుల వరకు కూడా కొద్దిగా వర్షపాతం తగ్గే అవకాశం ఉంది. నిన్నటి వరకు ఉన్న ఈ ఉపరితల ఆవర్తనం అనేది కొద్దిగా బలహీనపడడం అయితే జరిగింది. ఈ బలహీనపడడం వల్ల ఓన్లీ దక్షిణ తెలంగాణ జిల్లాల్లోనే దీని ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లో సాయంత్రం మనకి ఇంటెన్స్ స్పెల్స్ ఉండే అవకాశం, అంటే కొంచెం భారీ జల్లులు ఉండే జల్లులు మాత్రమే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. అలాగే రేపు కూడా ఇదే విధమైన వాతావరణం, కొద్దిగా భారీ వర్షపాత సూచనలు అయితే రేపు లేవు. ఎల్లుండి కూడా మనకి భారీ వర్షపాత సూచనలు. మనకి ఇరవై రెండు ఇరవై మూడు నుంచి కొద్దిగా మళ్ళీ ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉన్నందున మనకి బే ఆఫ్ బెంగాల్లోని ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల మనకి కొద్దిగా వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఇప్పుడు గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం వర్షాలు అయితే వినడ మనం చూస్తున్నప్పటికీ చాలా తక్కువ స్థాయిలోనే నమోదయ్యాయనే చెప్పుకోవచ్చు. కానీ ఉన్నట్టుండి ఇంత భారీ వర్షం నమోదవడానికి గల కారణం?
గత ఏడాది ఈ ఆగస్టు నెలతో పోల్చుకుంటే ఈ ఏడాది చాలా వరకు బెటర్ అని చెప్పవచ్చు.
గత ఏడాది జూలై అంతా మనకి కుండపోత వర్షపాతం పడింది. ఆగస్టు మనకి పూర్తిగా సాధారణం కంటే తక్కువగా నమోదవడం అయితే జరిగింది. అలాగే ఓవరాల్ చూసుకుంటే గత ఏడాది సాధారణంగానే నమోదవడం జరిగింది. కానీ ఈ సంవత్సరం అంత హైటస్ బ్రేక్ లేకుండా మనకి జూన్ నుంచే కొద్ది కొద్దిగా, అంటే గత ఏడాది దాదాపుగా ముప్పై రోజులు కంటిన్యూస్గా రెయిన్ ఉంటే ముప్పై రోజులు బ్రేక్ సిచ్యువేషన్ చెప్పొచ్చు. ఈసారి దాదాపుగా ఫైవ్ టు టెన్ డేస్ అని చెప్పొచ్చు. ఫైవ్ టు టెన్ డేస్లో కొద్దిగా గ్యాప్ మనకి ఇచ్చిన తర్వాత నుంచి మనకి సమృద్ధిగా వర్షాలు అయితే కురుస్తున్నాయి.
ఇప్పుడు ఈ భారీ వర్షాల కారణంగా కూడా మరి విషవాయువులు ఏమన్నా సంభవించే అవకాశాలు ఉన్నాయా?
ప్రస్తుతానికి మనకి ఈ పొల్యూషన్ లెవెల్స్ అయితే చాలా వరకు తగ్గాయని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ కూడా రిలీజ్ చేసిన ప్రకారం మన కంటిన్యూస్గా రెయిన్ ఉండడం వల్ల ఎస్పెషల్లీ హైదరాబాద్ ఈ ఏరియాస్లోని almost the gaseous are suppressed, అంటే మీకు వాష్ అవుట్ అవుతూ ఉంటాయి అన్నమాట. మనకి పిఎం టూ పాయింట్ ఫైవ్ కానీ, పిఎం టెన్ పార్టికల్ కానీ, అలాగే సల్ఫర్ సల్ఫర్ కానీ, లేదా నైట్రోజన్ ఆక్సైడ్ కానీ చాలా వరకు కూడా వాష్ అవుట్ అవుతూ ఉంటాయి అన్నమాట. Rain out wash out procedures ఉంటూ ఉంటాయి. యూజువల్గా రెయిన్ తక్కువగా ఉన్నప్పుడు మనకి సమ్మర్ సీజన్స్లో ఇవి ఎక్కువగా ఉంటుంది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అలాగే ఈ మనకి వాయువులు కూడా ఎక్కువగా ఉంటాయి. ప్రస్తుతానికైతే చాలా వరకు better pollution levels are levels are decreased as compared to that summer season.
okay. Okay. ఇప్పుడు రాబోయే రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాలలో వర్షాల ప్రభావం ఎలా ఉండదు?
చెప్పిన విధంగా ఇరవై రెండో తేదీ నుంచి కొద్దిగా అధికంగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా రెండు తెలంగాణ, ఇటు తెలంగాణ కానీ అటు కోస్తాంధ్ర, రాయలసీమ పరిసర ప్రాంతాల్లో కూడా అధికంగా నమోదయ్యే అవకాశం ఉంది.
చూస్తున్నాం కదా, మరి ఇప్పుడైతే రాబోయే రోజుల్లో కూడా మరి రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా వర్షం అయితే ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి వాతావరణ శాఖ నిపుణులు అయితే తెలియజేస్తున్నారు. కాబట్టి మరి ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ వాళ్ళు తమ తమ ఉద్యోగరీత్యా కూడా వెళ్లాల్సింది అని చెప్పేసి వాతావరణ శాఖ నిపుణులు అయితే తెలియజేస్తున్నారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.